శ్రీ శృంగేరి శారదా పీఠాధీశులు జగద్గురు అనంత శ్రీ విభూషిత శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతో శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి ధర్మ విజయాత్రలో భాగంగా ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో రాజమహేంద్రవరం విచ్చేస్తున్నారు. గోదావరి గట్టున ఉన్న శ్రీ శృంగేరి శంకరమఠం శ్రీ త్యాగరామనారాయణ దాస సేవా సమితి ప్రాంగణాల్లో జరిగే పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొనున్నారు. దీని వివరాలను స్థానిక త్యాగరాజ నారాయణ దాససేవా సమితిలో జరిగిన మీడియా సమావేశంలో కార్యక్రమాల కన్వీనర్లు విశ్వనాథ భాస్కర్రావు, మద్దూరి శివసుబ్బారావు, శంకరమఠం ధర్మాధికారి వేలూరి బాలాజీ, వేదుల శేషగిరి వరప్రసాద్, గౌతమి నేత్రాలయం CEO వి విజయ్ కుమార్ వెల్లడించారు. భాస్కర్ రావు మాట్లాడుతూ 26వ తేదీ మంగళవారం సాయంత్రం 6 గంటలకు శృంగేరి మఠం వద్దకు జగద్గురువుల ఆగమనం, పూర్ణకుంభ స్వాగతం, 6:30 గంటలకు వేద స్వస్తి, నాదస్వరం, నామ సంకీర్తనలతో శోభాయాత్ర శంకరమఠం నుంచి త్యాగరాజ నారాయణ దాససేవా సమితి ప్రాంగణం వరకు, 7 గంటలకు శంకరమఠం ధర్మాధికారి వేలూరి బాలాజీ దంపతులచే ధూళిపాద పూజ, విశ్వనాథ భాస్కర్రావు దంపతులచే ఫల సమర్పణ, హోతా సీతారామ శాస్త్రి దంపతులచే వస్త్ర సమర్పణ జరుగుతుందన్నారు. రాత్రి 7:30 గంటలకు స్వాగత సభకు ప్రాచార్య సలకా రఘునాథ శర్మచే స్వాగత పత్ర సమర్పణ అనంతరం జగద్గురువుల అనుగ్రహ భాషణం, మహామహోపాధ్యాయ విశ్వనాథ గోపాలకృష్ణ శాస్త్రిచే శృంగేరి పీఠ వైభవ ప్రవచనం, శ్రీ చంద్రమౌళీశ్వర పూజ శ్రీ త్యాగరాజ ప్రాంగణంలో ఉంటుందన్నారు. 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటలకు సమితి ప్రాంగణంలో శ్రీ చంద్రమౌళీశ్వర పూజ, 9 గంటలకు శ్రీ శారదాంబ, శ్రీ శంకరాచార్య, శ్రీ దత్తాత్రేయ స్వామి వారల విగ్రహ ప్రతిష్టలు, కుంభాభిషేకం, శిఖరాభిషేకం, 1910 సంవత్సరంలో శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు ప్రతిష్ఠించిన దత్త పాదుకల పునఃప్రతిష్ఠ శ్రీ శృంగేరి శంకరమఠంలో జరుగుతుందని తెలిపారు. 10:30 గంటలకు త్యాగరాజ ప్రాంగణంలో శ్రీ జగద్గురువుల సమక్షాన వేదసభ, భక్తులకు దర్శనం. 5 గంటలకు శ్రీ త్యాగరాజ ప్రాంగణంలో జగద్గురువుల సమక్షాన శతావధాని గన్నవరం లలితాదిత్యచే అష్టావధానం, పండిత సత్కారం, గురువందన సభ, శ్రీ చంద్రమౌళీశ్వర పూజ, ప్రసాద వితరణ ఉంటుందన్నారు. 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటలకు సమితి ప్రాంగణంలో శ్రీ చంద్రమౌళీశ్వర పూజ జరుగుతుందని తెలిపారు. ఉదయం 8:30 గంటలకు నాయకంపల్లికి జగద్గురువుల పయనం, అనంతరం తుని ఆశ్రమ సందర్శన అవుతారని అన్నారు. సాయంత్రం 5 గంటలకు డాక్టర్ పుప్పవరపు సింహాచల శాస్త్రి భాగవతార్చే హరికథాగానం, 7 గంటలకు త్యాగరాజ ప్రాంగణానికి జగద్గురువుల ఆగమనం, శ్రీ చంద్రమౌళీశ్వర పూజ, ప్రసాద వితరణ జరుగుతుందని వివరించారు. 29వ తేదీ ఉదయం 8 గంటలకు సమితి ప్రాంగణంలో శ్రీ చంద్రమౌళీశ్వర పూజ, ఉదయం 9 గంటలకు విరించి వాన ప్రస్థానం సందర్శన, గురువందన సభ, విరించి మేనేజింగ్ ట్రస్టీ శ్రీ విశ్వనాథ భాస్కర్రాం సారథ్యాన జగద్గురువుల అనుగ్రహ భాషణం, శ్రీ శృంగేరి పీఠం అడ్మినిస్ట్రేటర్ CEO PA మురళీకి గౌరవ సత్కారం, శ్రీ విరించి వాన ప్రస్థానాశ్రమం గౌతమి నేత్రాలయ సంయుక్త ఆధ్వర్యంలో గౌతమి నేత్రాలయం ఆధ్వర్యంలో స్వామివారి ఆశీస్సులతో పిల్లల అంధత్వ నివారణ, ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ మహాపాశుపతి రుద్రహోమం, పిల్లలకు నేత్ర వైద్య శిబిరం జరుగుతుందని పేర్కొన్నారు. ఉదయం 10:30 గంటలకు కొంతమూరు శ్రీ దత్తాత్రేయ వేద గురుకులం సందర్శనం చేస్తారని, ఉదయం 11:30 గంటలకు శ్రీ త్యాగరాజ ప్రాంగణంలో భక్తులకు దర్శనాదులు ఉంటాయని అన్నారు. సాయంత్రం 5 గంటలకు TV5 ఆధ్వర్యాన జరిగే శివపార్వతుల కళ్యాణంలో జగద్గురువుల అనుగ్రహ భాషణం చేస్తారని అన్నారు. రాత్రి 8 గంటలకు శ్రీ త్యాగరాజ ప్రాంగణంలో దీపోత్సవం, గురువందన సభ, చంద్రమౌళీశ్వర పూజ, ప్రసాద వితరణ జరుగుతుందన్నారు. భక్తులందరూ స్వామివారి దర్శనానికి విచ్చేసి ఆయనను సందర్శించుకోవాలని పిలుపునిచ్చారు. స్వామివారి ఆజ్ఞ ఆశీస్సులతో గౌతమి నేత్రాలయ నిర్మాణం అధునాతన వైద్య సదుపాయాలతో నిర్మాణం జరుగుతోందన్నారు. చిన్నపిల్లలకు వచ్చే కంటి సమస్యల పరిష్కారం, శస్త్రచికిత్సకు సంబంధించిన రీసెర్చ్ సెంటర్ కూడా ఏర్పాటవుతోందని అన్నారు. సనాతన ధర్మం గురించి హిందువులతో పాటు అందరూ తెలుసుకోవాలని, అందుకే స్వామీజీ ఇటువంటి ధర్మ విజయ యాత్రలు నిర్వహిస్తున్నారని తెలిపారు. దత్తపీఠం చాలా పురాతనమైందని, అక్కడ పాదుకల పునఃప్రతిష్ఠ కార్యక్రమం వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు ధర్మాధికారి బాలాజీ వెల్లడించారు. ఇంకా సమావేశంలో వక్కలంక శ్రీరామచంద్రమూర్తి, మద్దూరి శివరామ శశిభూషణ్, గౌతమి నేత్రాలయ వైద్యుడు శ్రీనివాసరెడ్డి, డాక్టర్ పోలాప్రగడ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
26వ తారీఖు శ్రీ స్వామివారు గుడిమెల్లంక నుంచి రాజమండ్రికి వేంచేయుచున్నారు. ఆయన గుడిమెల్లంక నుంచి యాత్ర ద్వారా వచ్చి ఇక్కడ మనకి శంకరమఠం దగ్గరికి మనం అందరం కూడా ఆహ్వాన కమిటీ తరఫున నగర పుర ప్రముఖులందరూ కూడా అక్కడికి చేరి స్వామివారిని అక్కడ ఆహ్వానించుకుని ఆ యాత్రలో భాగంగానే ఆయన్ని త్యాగరాజ నారాయణదాస్ సేవా సమితికి తీసుకురావడం జరుగుతుంది. అది సుమారు 7 గంటల నుంచి కావచ్చు, 7 గంటలకే అక్కడికి వస్తామని చెప్పారు. ఆ కార్యక్రమం కూడా అందరికీ కూడా ఎలా చేస్తున్నారు అనేది మేము తర్వాత తదుపరి అప్డేట్స్ ద్వారా మీకు అందరికీ కూడా ఇస్తాం. 7 గంటల నుంచి ఇక్కడికి రాగానే స్వామివారి శోభాయాత్రలో వేదస్వస్తి అలాగే నాదస్వరం చాలా చక్కగా గౌరవించుకుని స్వామివారిని ఇక్కడికి అందరం కూడా మనం తీసుకురావడం జరుగుతుంది.
ఇక్కడికి రాగానే శ్రీ వేలూరు బాలాజీ గారి దంపతుల చేత ధూళిపాద పూజ, అలాగే నేను మా భార్యామణి గారు ఫలాలు సమర్పించుకోవడం, కొత్త సీతారాం శాస్త్రి గారు వస్త్ర సమర్పణ, ఇవన్నీ కూడా అదో భాగంగా ప్రోటోకాల్గా జరుగుతుంది. 7:30 స్వాగత సభ నిర్వహించుకుంటున్నాం. ఈ స్వాగత సభలో స్వామివారిని స్వాగతిస్తూ శలాక రఘునాథ్ శర్మ గారు మహామహోపాధ్యాయులు ఆయన స్వాగత పత్రాన్ని స్వామివారికి సమర్పించుకుంటున్నారు. జగద్గురువులు అనుగ్రహ భాషణం 7:30కి ఆ స్వాగత పత్ర సమర్పణ అయిపోగానే అనుగ్రహ భాషణం, స్వామివారి అనుగ్రహ భాషణం ఉంటుంది. అది అయిపోగానే చంద్రమౌళీశ్వర పూజ జరుగుతూ ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా చూడవలసింది ఏంటంటే 27వ తారీఖున ప్రత్యేక కార్యక్రమాలు చాలా ఉన్నాయి. 27వ తారీఖు పొద్దున్న 8 గంటలకి ఇక్కడ సమితి ప్రాంగణంలో చంద్రమౌళీశ్వర పూజ జరుగుతుంది. స్వామివారు బస అంతా కూడా శంకరమఠంలోనే ఉంటారు, కానీ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి. 27వ తారీఖు అక్కడ మార్నింగ్ శంకరమఠంలో చేసే కార్యక్రమాలు, కుంభాభిషేకాలు అవి ఉన్నాయి. అనంతరం ఆ ప్రోగ్రామ్స్ కూడా మీకు చెప్తాను. 8 గంటలకి మన సమితి ప్రాంగణంలో చంద్రమౌళీశ్వర పూజ, అంటే స్వామివారి పీఠం అంతా కూడా పూజలకి ఏర్పరచవలసినవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 9 గంటలకి శంకరమఠంలో శ్రీ శారదాంబ శంకరాచార్య దత్తాత్రేయ స్వామి వారిల విగ్రహ ప్రతిష్టలు అక్కడ జరుగుతుంది. ఆ దత్తపాదుకులు కూడా ఉన్నాయి. దాని గురించి వేలూరు బాలాజీ గారు శంకరమఠం తరఫున ఆయన కూడా మీ అందరికీ కూడా చెప్తారు. ఆ దత్తపాదకుల పునఃప్రతిష్ఠ, కుంభాభిషేకం అన్నీ కూడా అక్కడే జరుగుతాయి. మళ్ళీ 10:30కి కుంభాభిషేకం, ఆ ప్రతిష్టలు అన్నీ అయిపోగానే ఇక్కడికి 10:30కి వచ్చి జగద్గురువుల సమక్షాన్న వేదసభ జరుగుతుంది. భక్తులకు దర్శనం, తీర్థప్రసాదాలు వితరణ అన్నీ కూడా ఇక్కడ జరుగుతాయి పొద్దున 10:30కి.
క్రితంలో దత్తపాదకుల ప్రతిష్ఠ జరిగిందని, దాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసే పరిస్థితి వచ్చింది అని చెప్పి దీనికి వెనకాల ఇంకొక లేడీ ఒక ఆవిడ స్పాన్సర్గా గుర్తింపించి చేస్తున్నారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చాలామందికి ప్రజలకి రాజమండ్రిలో శంకరపీఠం వెనకాల మార్కండేయ స్వామి పక్కన ఈ దత్తపాదుకలు ఉన్నాయి అన్న విషయం చాలామందికి తెలియదు. మీరు అది కూడా కవర్ చేసి దానికి తగిన ప్రాచుర్యాన్ని ఇస్తే 10 మందికి తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది దత్త ఇది అని అనేటప్పుడు పిఠాపురం అనే అనుకుంటారు, కానీ రాజమండ్రికి అంత ఇంపార్టెన్స్ ఉన్నది హిస్టారికల్గా అన్నది తెలియచేయవలసిన అవసరం ఉంది. కాబట్టి 27వ తారీఖు ఉదయం ఇవి కూడా కొంచెం కవర్ చేయండి. తర్వాత రోజు కూడా చంద్రమౌళేశ్వర స్వామి పూజ పీఠాధిపతులు వారు స్వయంగా చేస్తారు.
రోజు ఉదయం సాయంత్రం వారు స్వయంగా చేస్తారు. దాన్ని కూడా మీరు కొంచెం ప్రచారం చేసి అది చూడడం నిజంగా అదృష్టం. అందరికీ సావకాశం కుదరదు, అక్కడికి వెళ్తే కానీ శృంగేరిలో కానీ చూడడానికి అవ్వదు. ఆయన మన అదృష్టం కొద్దీ 2-3 రోజులు ఉంటున్నారు. ఉన్నది ఒక రోజు అనుకుని ఒరిజినల్ అనుకో 3 రోజులు దాన్ని పోస్ట్ పోన్ చేయడంతో 6 సార్లు ఇక్కడ ఆ పూజ జరుగుతుంది ఆ 3 రోజుల్లోనూ, పొద్దున్న సాయంత్రం. దాని గురించి కూడా మీరు కొంచెం 10 మందికి తెలిస్తే ఆ సందర్భంలోనే స్వామివారికి కానుకలు ఇవ్వడం కానీ ఇంకోటి ప్రసాద స్వీకరణలకి వాటికి భక్తులు వచ్చి వారు అక్కడ పూజ చేస్తుంటారు. పీఠం వారి యొక్క శిష్య బృందం వాళ్ళు ఈ పూజలు అవి చేసి పాద పూజలు అవి చేసి కానుక అవి తీసుకోవడానికి, వారు ప్రసాదం తీసుకోవడానికి ముందుగా వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు. అది కూడా 10 మందికి తెలియాలి. ఇప్పుడు దీనికి ప్రచారం మిమ్మల్ని అందరినీ కూడా పిలిచి కూర్చోబెట్టి చెప్పడానికి మెయిన్ ఏంటంటే భక్తులందరికీ జిల్లాలో అందరికీ తెలియాలి, వారంతా వారు వాలంటీర్గా రావాలి. ఇది ఏదో ఆహ్వాన కమిటీ అన్నది బాధ్యతలు నిర్వర్తించడానికి కొంతమంది పూనుకున్నాం, కానీ ఇది అందరికీ భక్తులు వాళ్ళంతటా వారు వచ్చి ఆయన మాటల అనుగ్రహ భాషను విని మన హిందూ ధర్మం గురించి తెలుసుకోవడానికి చేయవలసింది. మన అందరం వారి గౌరవంగా చేయవలసిన పూజలు అవి చేయవలసిన పూచి ప్రతి వ్యక్తికి ఉంది.
ఇది అసలు అనుకోనిది.
అదే అక్కడి నుంచి తీసుకొచ్చారు.
అక్కడ ఏదైతే దానికి అనుగ్రహించారో అదే ఇది ఆ శారదాంబవారిని కూడా ఇక్కడ గురుగారు అనుగ్రహించారు. అసలు అది వస్తుందని నేను గోపాలకృష్ణ గారు ఊహించలే. చాలా మీరు దాన్ని చూడొచ్చు, చాలా బాగుంది. రెండు, ఈ దత్తాత్రేయుల వారు కూడా దీనివల్లే, ఈ వాసుదేవానంద సరస్వతి స్వాముల వారి వలన దత్తాత్రేయుల వారిని కూడా గురువులు దీన్ని ఇక్కడ స్థాపించారు. అలాగే శంకరాచార్యుల వారు, ఇవి కూడా, ఇవన్నీ మీకు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. 3 రోజుల క్రితం వచ్చాయి ఇవన్నీ. అక్కడి నుంచి చాలా దూరాలు ప్రయాణించి చాలా కాలం వీటికన్నిటికీ పూజలు జరిగి వచ్చిన పీఠాలు.
చెప్పండి. మీ మాధ్యమాల ద్వారా విస్తృతమైన ప్రచారం చేయండి అని చెప్పండి అంతే.
సో ఇవి గురుగారే ఈ పీఠానికి పూజలు లేకపోతే ఆ యంత్రానికి కూడా కావాల్సి వచ్చిన బలాన్ని అంతా కూడా వారే అనుగ్రహిస్తున్నారు.
మీ కథలు అనవసరం. ప్రోగ్రామ్ షీట్ పరంగా ఉన్న అంతటిని విస్తృతమైన పబ్లిసిటీ చేసి జనంలోకి వెళ్ళి మీరే.
సో అంచేత ఇవి చాలా చాలా మహిమ గల పీఠం కింద దీన్ని గురుగారు మారుస్తున్నారు. ఇది వారు అనుగ్రహిస్తున్నారు. రెండు, ఇందాక ఆయన చెప్పినట్టుగానే నేను కొద్దిగా ఈ లలితాదిత్య గురించి వస్తే చాలా చిన్నవాడండి అతను. నేను మొన్న వెళ్ళి కూడా చూశాను. అతను ఎన్ఆర్ఐ అయినా కానీ తెలుగులో చాలా బాగా మాట్లాడతాడు, చాలా బాగా కార్యక్రమాలు చేశాడు. సో ఇవి మా పీఠం తరఫున మేము చేసేది. తర్వాత ఇంక మిగిలినవన్నీ మన ఆడిటర్ భాస్కర్ రామ్ గారు అన్నీ వివరించారు.